జనవరి 31, 2025న బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో గద్దర్ జయంతి ఉత్సవాలను గద్దర్ అభిమానుల సంఘం నిర్వహించారు. ఈ సభకు సిఎల్ యాదగిరి అధ్యక్షత వహించగా అభిమానులు వివిధ ఏరియాల నుంచి వచ్చి తమ పాటలతో కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా నల్లమల్ల కళాకారుడు మురళి ఆటపాటలతోటి సభ ప్రారంభమైంది. ఈ సభలో నల్లమల్ల కళాకారుడు మురళి ఆటపాటలతో ప్రారంభమైంది సభ. ఈ మధ్య బీజేపీ నాయకులు బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలపై సభ తీవ్రంగా ఖండిస్తూ గురికింద ముడ్డికింది నలుపెరగనట్టు దొంగే దొంగ దొంగ అన్నట్టుగా ఉన్నది.
తరపునంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అయితే ఒకటే రోజు
ఉస్మానియా జార్జిరెడ్డి హత్యతో మొదలై నల్లగొండ శేషన్న నుండి జై శ్రీరామ్ గోరక్షణ పేరుతోటి హత్యలు చేస్తున్నది మీరు.
రెండు దగ్గరలో ప్రోగ్రాం జరుగుతున్నది. అయితే అన్న దాదాపు మాకు 3 మంత్స్ ముందు, దాదాపు సంవత్సరం ప్లాన్ అన్న మనం వంతు మొత్తం తిరుగుదాం, తిరిగి గద్దరన్న ప్రచారం చేస్తూ మనమంతా కలిసి ఇచ్చేటోళ్ళను అడుగుదాం, అడిగి అన్నది పెద్దగా పెట్టాలి, ఇంకా నిజాం కాలేజ్ గ్రౌండ్లో పెద్దగా పెట్టాలని చెప్పి అనుకుందాం.
ఆ హత్య రాజకీయాలకు హంతక రాజ్యం మీదే అంటూ వెంటనే బండి సంజయ్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేసింది సభ.
కానీ పోయినసారి గవర్నమెంటే చేసింది, ఈసారి కూడా గవర్నమెంట్ చేస్తారంటే ఇంకొక రోజన్నా మరి వేరే పెట్టుకుంటుంటే కానీ అనివార్య కారణాల వల్ల ఇలా జరిగింది. మరి గద్దరన్న అంటే కొంతమంది ఈరోజు ఏం మాట్లాడుతున్నారంటే, గద్దరన్న ఒక విప్లవకారుడు, ఎంతోమంది పోలీసులను బీజేపీ కార్యకర్తలను చంపేసిండు అని చెప్పి గుట్కాల సంజయ్, గుండు సంజయ్, మరి బండి సంజయ్ ఆయన పేరు నాకు తెలియదు. ఆయన అంటే మా నల్లమల ప్రాంత చెంచులకు తెలియదు. గద్దరన్న జయంత్యోత్సవాలు, గద్దరన్న సంస్మరణ వేడుకలు నల్లమలలోని రాంపూరు, అప్పాపూర్, బౌరాపూర్ పెంటలలో చేసి చెంచులు. నేనుండి అడిగిన, నీకు బండి సంజయ్ తెలుసు అంటే మాకు ఎవరు తెలియదు అంటే ఇట్లా పోటంటే ఏ గుండెలు మేము ఎప్పుడు చూడలేదంటారు. గద్దరన్న అంటే అందరూ తెలుసు. గద్దరన్న ఎందుకు కాంగ్రెస్ వాళ్ళు చంపలేదా? పీపుల్స్ వారు పార్టీలు భార్య పక్కన వండుకున్న వాళ్ళను, భర్తల పక్కన వండుకున్న వాళ్ళను, తల్లుల పక్కన వండుకున్న వాళ్ళను ఎంతో మందిని పోలీసులు అప్పుడు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పోలీసులు ఎన్కౌంటర్లు చేసింది. అదో భాగం. గద్దర ఒక విప్లవకారుని ఎట్లా చూస్తారు? ఫస్ట్ గద్దరన్న అంబేద్కరిస్టు, తర్వాత విప్లవకారుడు, తర్వాత బౌద్ధిస్టు, మళ్ళీ అంబేద్కర్ను కలిసి సేవ్ కాన్స్టిట్యూషన్ సేవ్ డెమోక్రటీ అని చెప్పి గద్దరన్న ఇందులోకి వచ్చాడు. గద్దరన్న ఎవరన్నా కానీ కులాలకు మతాలకు అతీతంగా అరే అందరి కాడికి పోవాలరా మనం అనేది, అందరి కాడ ఉండాలనేది నాతోటి అనేది, అరే అందరి కాడికి పోవాలి అందరి కాడ ఉండాలరా మనం అనేది.
జంకు ప్రహ్లాద్ అన్న మేమంతా ఉన్నప్పుడు ముస్లింల మీద రాసిండు, క్రిస్టియన్ల మీద రాసిండు, హిందువుల మీద రాసిండు. గద్దరన్న మహామేధావి, గద్దరన్న ఓ చిన్నపిల్లలు అంటాడు, గద్దరన్న వ్యాఖ్యాత, గద్దరన్న కవిత్వం, ఆయన మాట పాట ఆయనది ఒక అసలు అద్భుతం. అట్లాంటి వాళ్ళు పుట్టారు యుగకర్తలు. ఒకప్పుడు అంబేద్కర్ ఎట్లా పుట్టిండో ఈరోజు మనకు గద్దరన్న అట్లా సాహిత్యపరంగా ప్రతి ఒక్కదానికి. అందుకొరకు జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న, రైతు కూలి రాజ్యముకై రక్తామిచ్చినట్టి నీ ప్రాణమిచ్చినట్టి మాయన్న గద్దరన్న నీకు 10,000 దండాలు, నీకు పాదన దండాలు.
జోహార్ జోహార్, జోహార్ జోహార్.
రైతు కూలి రాజ్యముకై రక్తామిచ్చినట్టి నీ ప్రాణమిచ్చినట్టి మాయన్న గద్దరన్న నీకు 10,000 దండాలు, నీకు పాదన దండాలు. రైతు కూలి రాజ్యముకై రక్తామిచ్చినట్టి నీ ప్రాణమిచ్చినట్టి, రైతు కూలి రాజ్యముకై రక్తాలిచ్చినట్టి నీ ప్రాణాలిచ్చినట్టి మాయన్న గద్దరన్న నీకు 10,000 దండాలు, నీకు పాదన దండాలు. మాయన్న గద్దరన్న నీకు పాదని దండాలు, నీకు 10,000 దండాలు. మెతుకులేని మెదకు జిల్లల పల్లెల పుట్టిన వంట, నువ్వు ప్రాణుల పుట్టిన వంట, లచ్చుమమ్మ శేషయ్యల ముద్దుల కొడుకు వంట, ఉరికాల కొడుకు వంట. రైతు కూలి రాజ్యం ఇచ్చినట్టి నీ ప్రాణాలిచ్చినట్టి మాయన్న గద్దరన్న నీకు దండాలు, దండాలు. పెద్ద చదువు వదిలి బ్యాంకు ఉద్యోగం వదిలి అయ్యో భార్య పిల్ల జరుగు, అరే భార్య పిల్లలు వదిలి దండాకారణ్యంలో దండు గట్టినావు, దండోర చేసినావు. రైతు కూలి రాజ్యం ఇచ్చినట్టి నీ ప్రాణాలిచ్చినట్టి మాయన గద్దరన్న నీకు దండాలు, రైతు కూలి రాజ్యముకై రక్తామిచ్చినట్టి నీ ప్రాణమిచ్చినట్టి, రైతు కూలి
రాజ్యముకై ప్రాణమిచ్చినట్టి నీ ప్రాణమిచ్చినట్టి
మాయన్న గద్దరన్న నీకు 10,000 దండాలు, నీకు పాదన దండాలు.
ఓ మాయన గదనా నీకు దండాలు, నీకు పాదన దండాలు.
రగరు జెండ కొరకు నీవు రాగామెత్తుతుంటే అయ్యో పాట పాడుతుంటే పల్లె పల్లె దొరలంతా పరుగు తీసినారు, అయ్యో పట్టం పట్టినారు. రైతు కూలి రాజ్యముకై రక్తామిచ్చినట్టి నీ ప్రాణామిచ్చినట్టి మాయన గద్దరన్న నీకు 10,000 దండాలు, నీ పాదన దండాలు. దున్నేవానికి భూమి నీవు దక్కాలన్నందుకే కావాలన్నందుకే పట్టుకొచ్చి తీసుకొచ్చి కేసు పెట్టినారు, నిన్ను జైల్లో పెట్టినారు. రైతు కూలి రాజ్యం ఇచ్చినట్టి నీ ప్రాణమిచ్చినట్టి మాయన గద్దరన్న నీకు జేఎంఎం సభ్యులంతా ఒరిగిపోతా ఉంటే, అయ్యో చచ్చిపోతా ఉంటే, జనమన్ సభ్యులంతా ఒరిగిపోతా ఉంటే, అయ్యో చచ్చిపోతా ఉంటే, రాజ్యహింస ఆపాలని ముందుకొచ్చినావు, శాంతి చర్చలకెళ్ళావు. రైతు కూలి తామిచ్చినట్టి నీ ప్రాణమిచ్చినట్టి ఆయన గద్దరన్నా నీకు. ఆలు తెలంగాణ కొరకు పిల్లలు చచ్చిపోతా ఉంటే, అయ్య రాలిపోతా ఉంటే, కళ్ళ నీళ్లు తీసి పిల్లానెత్తుకున్నావు, అయ్య ఎదల కద్దుకున్నావు. రైతు కూలి ఆయన గద్దరన్నా నీకు. ఆ తెలంగాణ కొరకు నీవు పల్లె పల్లె తిరిగి అయ్యో ప్రజా పంటు అయ్యి పొడుస్తున్న పొద్దయి పాట పాడినావు, తెలంగాణను తెచ్చావు. రైతు కూలి రక్తమిచ్చినట్టి నీ ప్రాణమిచ్చినట్టి మాయన గద్దరన్నా నీకు. తెలంగాణ బిల్లును పార్లమెంట్లో పెట్టాలని తిరగని రాజకీయ నాయకుడు లేడు. కాళ్ళకు గజ్జలు కట్టుకొని గోసి కట్టుకొని ఏ రాజకీయ పార్టీ అరే ఆర్ఎస్యు కాడ నుంచి మొదలు పెట్టుకుంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళ దగ్గరకు పోవాలని చెప్పిండు. అందరం కమిట్మెంట్ కావాలి, ఒక టీం కావాలి, మనం తెలంగాణ కొరకు అంతా ఒక్కటే కావాలని చెప్పి తెలంగాణ బిల్లును పార్లమెంట్లో పెట్టాలని ప్రజలకు చెప్పావు. రాజకీయ నాయకుల ఎంబాడించినావు, వాళ్ళ ఎంట పాడినావు. రైతు కూలి రక్తమిచ్చినట్టి నీ ప్రాణాలిచ్చినట్టి నీ గోసి నీ గొంగడి అన్నా గద్దరన్న, నీ కళ్ళ గజ్జలు కట్టుకొని అన్నా గద్దరన్న, పల్లె పల్లెన నేతల కొరకు అన్నా గద్దరన్న, నీ పాట పాడుతాం అన్నా గద్దరన్న. రైతు కూలి రక్తమిచ్చినట్టి నీ ప్రాణమిచ్చినట్టి జై జోహార్లు జోహార్లు అన్నా గద్దరన్న, జోహార్లు జోహార్లు అన్నా గద్దరన్న, జోహార్లు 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 అన్నా గద్దరన్న, జోహార్లు జోహార్లు అన్నా గద్దరన్న, జోహార్లు జోహార్లు అన్నా గద్దరన్న, జోహార్లు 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 జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న, జోహార్ పేదల పక్షపాతి గద్దరన్నకు జోహార్ పేదల పక్షపాతి గద్దరన్నకు జోహార్ గద్దరన్న.
జోహార్ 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 జోహార్.